ప్రచారంలో ప్రజాభిమానంలో బీజేపీనే ముందుందన్నారు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. షెడ్యూల్ కంటే ముందే విజయ సంకల్ప యాత్రని ప్రారంభించి అందరికంటే ముందే ప్రజల్లోకి వెళ్లామన్నారు. అభ్యర్థుల్ని కూడా ముందే ప్రకటించడంతో ప్రజల్లో పూర్తి సానుకూలత ఉందన్నారు. మండు టెండల్ని లెక్క చేయకుండా ప్రజలు బీజేపీ అగ్రనేతల సభలను విజయవంతం చేశారన్నారు కిషన్ రెడ్డి. ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ డబుల్ డిజిట్ సీట్లు సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు కిషన్ రెడ్డి. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మరిన్ని వివరాలు అందిస్తారు.
గారు, మీరు చెప్పండి, ఇన్ని రోజుల నుంచి మీరు డే అండ్ నైట్ ప్రచారం సాగింది, ఫైనల్గా ప్రజలకి ఏం చెప్పబోతున్నారు తెలంగాణ ప్రజలు?
తెలంగాణ ప్రజలకు నేను మనస్ఫూర్తిగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే శాసనసభ ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత మేము వెంటనే పార్లమెంట్ ఎన్నికలకు సన్నాహాలు ప్రారంభించాము. ముందుగా విజయ సంకల్ప యాత్ర పేరుతో తెలంగాణ తెలంగాణ అంతా కూడా షెడ్యూల్ కంటే ముందే మేము మా యొక్క ప్రచారాన్ని ప్రారంభించాము. అన్ని ప్రాంతాలలో కూడా అద్భుతమైనటువంటి స్పందన భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా తెలంగాణ ప్రజలు ఆశీస్సులు అందజేశారు. అదేవిధంగా మేము అందరికంటే ముందు అభ్యర్థులను ప్రకటించాము. అభ్యర్థుల ప్రకటన కూడా తెలంగాణ ప్రజలు సానుకూలంగా తీసుకొని మా యొక్క అభ్యర్థులను హక్కును చేర్చుకొని ఆశీర్వదించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రి గారు కానీ, మా పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు కానీ, లేక హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు కానీ, ఇతర ముఖ్యమంత్రులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ విస్తృతంగా తెలంగాణలో అనేక సభలు పెట్టాము. ఎండలను లెక్క చేయకుండా ప్రజలందరూ కూడా మండు టెండలో బగబగ మండుతున్నటువంటి మరి సూర్యుడి యొక్క మరి అగ్ని కనిపిస్తున్నప్పటికి కూడా ప్రజలు వాటిని కూడా ఖాతరు చేయకుండా బీజేపీ సభలను జయప్రదం చేయడం కోసం, బీజేపీ నాయకులు మాట్లాడేటువంటి సందేశాన్ని వినడం కోసము వాళ్ళు మహిళలు, పసిపిల్లలు లెక్క చేయకుండా అందరూ రావడం జరిగింది. మరి వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో ప్రజలు చూపించినటువంటి స్పందన, ప్రజలు చూపించినటువంటి సానుకూలత ధోరణి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ డబల్ డిజిట్ సీట్లో గెలుస్తామనేటువంటి పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి ఎల్లుండి జరిగేటువంటి పోలింగ్లో మరి పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ అనేక రకాలుగా మరి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, బెదిరించేటువంటి ప్రయత్నం మరి అనేక రకాలుగా చేస్తారు. కాబట్టి ఏ రకంగానైతే గత రెండు మూడు నెలలుగా ఆదరిస్తున్నారో ఎల్లుండి జరిగేటువంటి పోలింగ్లో కూడా ఈ యొక్క పార్టీల యొక్క బెదిరింపులకు కానీ, ఆ పార్టీలు చేస్తున్నటువంటి ఇతర మరి చట్ట వ్యతిరేక పనులకు ఎక్కడ కూడా లొంగకుండా ప్రజలందరూ కూడా పెద్ద మనసుతో మరి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానిగా చేయడం కోసము బీజేపీ అభ్యర్థులను ఆశీర్వదించాల్సిందిగా, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాల్సిందిగా, తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మరి అండగా నిలబడాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
తెలంగాణలో అత్యధిక సీట్లు గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తున్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కెమెరా పర్సన్ రామరెడ్డితో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.